దీప వాళ్ళ అమ్మా నాన్నని తలుచుకుంటూ చాలా బాధపడుతూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ దీప దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు దీప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం మా అమ్మా నాన్నల కోసం ఆలోచిస్తున్నాను, ఇంకెవరి కోసం ఆలోచిస్తాను చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవునా, మీ అమ్మా నాన్నల కోసం ఆలోచిస్తున్నావా, నువ్వు మాత్రం వాళ్ళ మీద ఎంతో ప్రేమ కురిపిస్తున్నావు, వాళ్ళు మాత్రం నిన్ను ద్వేషించుకుంటూనే వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నాలో ఉన్న ప్రేమ మాత్రం మారదు, కానీ వాళ్ళలో ఉన్న ద్వేషాన్ని మార్చాలి బాబు, అదే నాకు అర్థం కావటం లేదు, ఏం చెయ్యాలో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అది కొద్ది రోజుల్లోనే అది కూడా జరుగుతుందిలే దీప, నీ మనస్తత్వానికి ఎవరైనా సరే ఇట్టే కరిగిపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అయినా మరదలా నువ్వు ఇలా ఉండటం నాకు నచ్చదు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాబు మీరు ఇలా మాట్లాడవద్దు, ఇలా పిలవద్దు, ఎవరైనా వింటే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం సరేలే ఇప్పుడు ఏదో అలా పిలిచాను, కానీ నాకు పాటలు కూడా పాడాలని ఉంది నువ్వు ఇలా నా ముందు ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే మీరు ఇలా నన్ను పిలుస్తూ ఉంటే నాకు కూడా మిమ్మల్ని వేరే రకంగా పిలవాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమని పిలవాలనుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నేను మాత్రం చెప్పను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు చెప్పకుండా నీ మనసుల్లోనే అది దాచిపెట్టేసుకొని తలుపులు వేసేస్తే నాకు ఎలా తెలుస్తుంది చెప్పు, నువ్వు చెప్పకుండా నాకు తెలియాలి అంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం ఇలా కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఆ మల్లె పువ్వులతో ఒక పేరునైతే రాస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. బావా అని చెప్పేసి అయితే దాని మీద రాస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ దీప వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.